సఫల ఏకాదశి వ్రత కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చి చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఒకానొకప్పుడు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ పరంధామ, మార్గశిర మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశికి పేరేమిటి? ఈ ఏకాదశిని ఆచరించే విధానం ఏమిటి? జనార్దన, ఈ విషయాలన్నింటినీ నా యందు అనుగ్రహం ఉంచి వివరంగా విశదీకరించి చెప్పమని అడిగాడు. ధర్మరాజు ప్రశ్నలను విన్న దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ ధర్మరాజా, నీ పట్ల నాకు మంచి స్నేహభావం ఉన్నది. నీవు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాను, సావధానంగా విను. చాలామంది ప్రజలు ఎక్కువ ధనమును ఖర్చు పెట్టి, ఎక్కువ దక్షిణలను ఇచ్చి పెద్ద పెద్ద యాగాలు చేసి నన్ను సంతృప్తి పరచాలని శతవిధాలు ప్రయత్నం చేస్తారు. కాని ఏకాదశి వ్రతమును ఆచరించిన భక్తుల్ని చూసినప్పుడు నాకు అపరిమితమైన సంతృప్తి కలుగుతుంది. ఈ సంతృప్తి యజ్ఞ యాగములలో కూడా నాకు కలగదు. కనుక నన్ను విశేషంగా తృప్తి పరచడం కోసం అన్ని విధాలా ప్రయత్నించి ఏకాదశి వ్రతాన్ని తప్పనిసరిగా చేయాలి. మార్గశిర మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఏమి చేయాలో, దాని మహిమ ఏమిటో వివరిస్తాను, సావధాన మనస్కుడివై విను. సంవత్సరం మొత్తంలో వచ్చే 24 ఏకాదశులు సమానమైన ప్రాధాన్యాన్ని కలిగి ఉంటాయి. వీటిలో ఏవి ఎక్కువ కాదు, ఏవీ తక్కువ కాదు. ఈ విధమైన భేదభావాన్ని మనసులోకి రానివ్వకూడదు. మార్గశిర మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి సఫల ఏకాదశి అనే పేరు. ఏకాదశికి నారాయణుడిని ఆదిదేవతని ఈరోజు భక్తిశ్రద్ధలతో ఉపవాస దీక్షను వహించి నారాయణుడిని షోడశోపచారములతో పూజించాలి. ఏకాదశి పవిత్రత గొప్పతనం తెలిపే ఒక కథ చెప్తాను, భక్తిశ్రద్ధలతో జాగ్రత్తగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించారు. పూర్వము చంపావతి అను పేరు గల ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని మహిస్మతుడు అనే ప్రసిద్ధుడైన రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజుకు నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నలుగురిలో జ్యేష్ఠ కుమారుడిని పేరు లుంపకుడు. ఇతడు మహాపాపాత్ముడు. ఇతడు పర స్త్రీలతో రహస్యంగా కలుసుకుని నీచ పనులు చేసేవాడు. క్రమంగా వేశ్యలోలుడైనాడు. జూదం ఆడేవాడు. తండ్రి సంపాదించిన ధనమును అనేక విధములుగా నష్టపరిచేవాడు. ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టేవాడు. దుష్టుల సాహిత్యం వలన నిరంతరము దుర్మార్గపు ఆలోచనలతో దుష్టుని వలె ప్రవర్తించేవాడు. అంతేకాక గుడిలో రాతి దేవుని పూజిస్తే ఏం ఫలితం అనే దేవత దేవుళ్ల మీద నిందలు వేసేవాడు.
బ్రాహ్మణులను నిందించేవాడు. విష్ణు భక్తులను బాగా దూషించేవాడు. వేదములను నిందించేవాడు. ఈ విధంగా ప్రవర్తిస్తూ బంధువులకు, మిత్రులకు, ప్రజలకు కూడా విసుగు చికాకు కలిగించేవాడు. అందరూ అతన్ని తోలనాడుతున్నారు. మహారాజు అతని ప్రవర్తనను, స్థితిని చూసి సహించలేకపోయాడు. ఆ పెద్ద కుమారుని రాజ్యం నుండి తరిమి వేశాడు. తండ్రి చేత బహిష్కరించబడిన తనకి బంధువులు కాని ప్రజలు కాని మిత్రులు కాని ఆశ్రయము ఇవ్వలేదు. అప్పటివరకు తండ్రి సంపాదనతో జల్సాలు చేసిన వాడు ఒక్కసారిగా ఒంటరి వాడు కాగానే ఏం చేయాలో తోచలేదు. దానితో అరణ్యములోనే ఎక్కడో ఒకచోట తలదాచుకోవాలని నిర్ణయించుకొని బయలుదేరాడు. వనము నందు రహస్య ప్రదేశంలో బస ఏర్పాటు చేసుకోవాలి. రాత్రిపూట నగరంలో ప్రవేశించి రాజభవనం వద్ద ఉన్న ధనమునంతటిని దొంగతనముగా తీసుకువచ్చి అడవుల్లోని నా నివాసంలోకి చేరుకోవాలి. పగలంతా అరణ్యంలోనే ఉండాలి. రాత్రిపూట తండ్రి నగరాన్ని దోచుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఆ దుష్టుడైన లొంపకుడు ఇక తండ్రి నగరం నుండి బయలుదేరిన లుంపకుడు ఇతరులు ఎవరూ ప్రవేశించడానికి వీలుకాని దట్టమైన అరణ్యంలోకి ప్రవేశించాడు. ఆ లొంపకడు పగటిపూట అరణ్యంలో సంచరిస్తూ పశువులను పక్షులను హింసిస్తూ కొన్నిటిని చంపి మాంసాహారము తింటున్నాడు. రాత్రిపూట నగరంలోకి ప్రవేశిస్తున్నాడు. పట్టణమంతా అతనికి పరిచయమే కనుక ధనవంతులు ఇళ్లకు కన్నం వేస్తున్నాడు. ధనమును మూటగట్టుకొని అడవిలోని తన నివాసానికి చేరుకుంటున్నాడు. ఈ విధంగా దొంగతనం చేస్తున్నాడు. అప్పుడప్పుడు ప్రజలకు పట్టుబడేవాడు. కాని ప్రజల్లో అతన్ని ఏమీ అనకుండా ఏ విధంగా శిక్ష వేయకుండా విడిచి పెట్టేవారు. అతని శిక్షిస్తే మహారాజుకి కోపం వస్తుందేమోనని విడిచి పెట్టేవారు. ఇక అడవిలో ఇటువంటి దుర్మార్గాన్ని యొక్క నివాస స్థలము దగ్గర్లో వందల సంవత్సరములు ఆయుర్దాయము కలిగిన ముసలి దైవ ఒక రావి చెట్టు దేవతా వృక్షం వలె ఉన్నది. ఈ రావి చెట్టుకు మూలమునందు బ్రహ్మదేవుడు, మధ్యలో శ్రీమహావిష్ణువు, చివరిలో పరమశివుడు నివసిస్తారు. అందువల్ల రావి చెట్టు వృక్ష రాజము. పరమ పాపాత్ముడైన లుంబకుడు ఈ పవిత్రమైన చెట్టు నీడలో నివసించేవాడు. అయినా పాపకర్మలు చేయటం, వేలాడటం, మాంసములు తినడం, దొంగతనం చేయడం మొదలైన నిందించదగ్గ పనులు చేసేవాడు. కాలము గడుస్తున్నది. క్రమములో మార్గశిర మాసం వచ్చింది. లొంబకుడు మార్గశిర కృష్ణ నవమి నాటి రాత్రి దొంగతనం చేయడానికి నగరానికి వెళ్ళాడు. అప్పుడు కొంతమంది అటవీకులు అతన్ని నివాసంలోని వస్త్రం మొదలైన వాటిని దొంగలించారు. అతడు నగరం నుండి తిరిగి వచ్చి కప్పుకుందామనుకుంటే వస్త్రమే లేకుండా పోయాయి. దశమినాటి రాత్రి చలి గాలి బాగా వీస్తున్నది. కప్పుకోవడానికి ఏమీ లేవు. లుంబకుడు చలి బాధను కొయ్యబారిపోయాడు. చలిని భరించలేక తప్పలేదు. చలి బాధను తట్టుకోలేక వణుకుతూ లొంగకుడు రావి చెట్టు మొదట్లో వెచ్చగా ఉందని అక్కడికి చేరుకున్నాడు.
ఆ రాత్రంతా ఆ చెట్టు కింద గడిసి ప్రాణంలేని శవంలాగా తయారయ్యాడు. లొంబకోడు నెమ్మదిగా పెదవులు దంతములును కదిలిస్తూ ఆ రాత్రి అతి కష్టం మీద గడిపాడు. సూర్యోదయం అయింది, అయినా అతనికి తెలివి రాలేదు. ఎండ తగులుతున్న లేవలేదు. శవంలాగా నేల మీద పడి ఉన్నాడు. మధ్యాహ్నపు ఎండవేడికి అతనికి కొంచెం తెలివి వచ్చింది. అప్పటికి 2 గడియలు అయింది. నెమ్మదిగా లొంబకుడు పడుకున్న ప్రదేశాన్ని వదిలిపెట్టి నీరసంగా తడబడుతున్న పాదాలతో అడుగులు వేస్తూ కుంటివాని వలె నడుస్తూ ఆహారం సంపాదించుకోవడం కోసం బయలుదేరి వెళ్ళాడు. ముందు రోజు కూడా ఆహారం లేనందువల్ల కొంత దూరం వెళ్లేసరికి అతనికి ఆకలి దప్పికలు ఎక్కువ అలమటిస్తున్నాడు. అతడు ఎంతటి దుర్మార్గుడైనా కూడా ఆ రోజున హింస చేయలేదు. చెట్ల పైన ఉన్న పనులను రాళ్లతో బడితలతోనూ కొట్టి రాల్చడానికి కూడా శక్తి లేనివాడైనాడు. అందువలన పక్షులు కొరికిపడేసిన పండ్లు చెట్టు కింద ఉంటే వాటిని మాత్రమే తీసుకొని మెల్లగా కుంటుకుంటూ రావి చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అప్పటికి సూర్యభగవానుడు అస్తమించాడు. చీకట్లో ముసురుకున్నాయి. ఆ స్థితిలో లంబకడుకు ఏడుపు వచ్చింది. తండ్రి, నా గతి ఏమవుతుందో? ఈ పండ్లను తినే శక్తి కూడా లేకపోయింది. చీకటి బాగా వ్యాపించింది. దీపం కూడా లేదు కదా. అగ్నిని ఎవరు వెలిగిస్తారు? నేను మహారాజుకు కుమారుడునైనను కూడా నాకు ఈ గతి పట్టిందే అని అనేక విధాలు అనుకుంటూ కన్నీరు కారుస్తున్నాడు. చివరకు ఆ పనులను ఆ రావి చెట్టు మొదట్లో నివేదనకు పెట్టినట్లుగా ఉంచి ఆ పనిలో వలన భగవంతుడు తృప్తుడగుగాక అని పలికి శ్రీహరికి నివేదన చేశాడు. ఒకవైపు నీరసం ఆవరించి బాధ కలుగుతున్నది. అతనికి నిద్ర రావడం లేదు. ఈ ఏకాదశి నాటి రాత్రంతా అతడు శరీరమును వాల్చలేదు. కూర్చొని ఆ రాత్రి గడిపినందువలన అతడు జాగరణ చేసినవాడైనాడు. దానితో మధుసూదనుడు ఇతడు ఏకాదశి నాడు జాగరణం చేసినట్లుగానే భావించాడు. ఆ రావి చెట్టు మొదట్లో పండ్లను ఏకాదశి నాడు ఉంచినందువలన తనను ఆరాధించాడని తలిచాడు. అందువలన ఈ విధంగా లొంబకోడికి సఫల ఏకాదశి వ్రతం చేయబడింది. యువత ప్రభావము వలన అతనికి శత్రురహితమైన రాజప్రాప్తి కలిగింది. వ్రత ప్రభావం వలన ఏకాదశి నాటి రాత్రి జాగరణ చేసిన లుంగకుని దగ్గర సూర్యోదయ సమయాన్ని కల్లా దివ్యమైన రెక్కలు ఉన్న గుర్రము ఒకటి వచ్చింది. ఆ గుర్రం మీద దివ్యమైన వస్త్రములు, ఆభరణాలు, కవచము, కత్తి కూడా ఉన్నాయి. అది లొంగకుని వద్దకు వచ్చి నిలబడింది. అప్పుడు ఆకాశవాణి, ఓ రాజకుమారా, నీ రాజ్యమును త్వరగా పొందు. నీవు సఫల ఏకాదశి వ్రతమును ఆచరించావు. ఆరుత ప్రభావం వలన భగవంతుడైన వాసుదేవునకు నీ యందు అనుగ్రహం లభించింది. అన్నియు నీకు సమకూరుతాయి. నీ తండ్రి వద్దకు వెళ్ళు. భగవంతుని యొక్క అనుగ్రహం వలన నీ తండ్రి నీకు అనుకూలంగానే ఉంటాడు.
నీవు ఆయనకు పెద్ద కుమారుడు కనుక రాజ్యమును నీకే అప్పగిస్తాడు. స్వేచ్ఛగానే సామ్రాజ్యమును నీవే అనుభవించు అని లొంబకునితో చెప్పింది. ఆకాశవాణి మాటలు వింటూ ఉండగానే లొంబకునికి దివ్య స్వరూపం వచ్చింది. అతనిలోని దుష్ట సంస్కారములు అన్ని నశించాయి. నీవు చెప్పినట్లే చేస్తాను అని ఆకాశవాణితో లొంబకుడు పలికాడు. వెంటనే గుర్రమును ఎక్కాడు. భగవతానుగ్రహం కలిగే క్షణంలో ఏది ఏ విధంగా మారుతుందో ఎవరు చెప్పగలరు? అంతటి దుర్మార్గుడైన లంబకునికి కూడా మనసు మారింది. శ్రీకృష్ణ పరమాత్మ యందు భక్తి ప్రవర్తలు ఏర్పడ్డాయి. గుర్రముపై తండ్రి వద్దకు చేరుకున్నాడు. అతన్ని చూసిన తండ్రి పరమానందంతో ఎదురు వచ్చాడు. కన్నీటితో స్వాగతం సత్కారం చేశాడు. కుమారుని కౌగిలించుకున్నాడు. లొంబకుడు సత్పురుషుడై వెలుగుతున్నాడు. తల్లిదండ్రులను బంధువర్గాన్ని ప్రేమగా చూసుకుంటూ తన ఇంటి ఎందే ఉంటున్నాడు. కుమారుని యొక్క పితృభక్తికి కృష్ణ భక్తికి లొంబకుని తండ్రి మిక్కిలి సంతోషించాడు. శత్రురహితమైన రాజ్యమును ధర్మబద్ధముగా పరిపాలించాడు. లొంబకుడు నిరంతరం విష్ణుభక్తి పారాయణుడై ప్రతి ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేస్తున్నాడు. జాగరణ కూడా చేస్తూ ప్రజా సమూహానికి బంధువర్గానికి కూడా ఋతువులు అలవాటు చేయిస్తూ ప్రపంచన్మునకు ఆదర్శప్రాయుడై ఉన్నాడు. భగవంతుని అనుగ్రహం వలన అతనికి అనుకూలవతి అయిన భార్య లభించింది. ఆమె యందు లొంబకుడు అనేకమంది కుమారులను పొందాడు. వారందరూ తల్లిదండ్రుల యందు అమితమైన భక్తి ప్రవర్తనలు కలిగి ఉన్నారు. కాలక్రమంలో లొంబకుని వృద్ధాప్యం వచ్చింది. సకల సంపదలు కలిగిన శత్రురహితమైన తన సామ్రాజ్యాన్ని పెద్ద కుమారునికి అప్పగించాడు. వానప్రస్థ ఆశ్రమను స్వీకరించి అరణ్యములకు వెళ్ళాడు. అక్కడ మనసును నిగ్రహించి విష్ణుభక్తిని వృద్ధి చేసుకున్నాడు. లంబకోడు పరమాత్మ సాక్షాత్కారమును పొందాడు. యోగ శక్తి ద్వారా శరీరమును వదిలిపెట్టాడు. విష్ణులోకమునకు వెళ్ళాడు. కనుక ఎటువంటి వారి అయినను ఈ లోకము నందు భక్తి ప్రవర్తనలతో విష్ణుభక్తి పారాయణులై సఫల ఏకాదశి వ్రతమును ఆచరిస్తే వారికి ఈ లోకమునందు విశేషమైన కీర్తి లభిస్తుంది. చివరకు మోక్షం లభిస్తుంది. ఈ సఫల ఏకాదశి వ్రతమును ఆచరించేవారు మహాపుణ్యాత్ములు. వీరికి ఈ జన్మనందే మోక్షం తప్పక లభించును. ఈ ఏకాదశి మహత్యమును విన్నవారు రాజసూయ యాగం చేసినంత మహాపుణ్యములు పొందుతారు. శాశ్వతంగా స్వర్గలోకము నందు ఉంటారు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో స్వయంగా వివరించాడు.